Tendency to recur in seasons. ఏ బాధలైనా సరే మిగతా డ్రగ్గులలో ఏ డ్రగ్తో క్యూర్ అయ్యేవైనా సరే మనం స్ట్రిక్ట్గా హోమియోపతి ప్రిన్సిపల్స్ ప్రకారం డ్రగ్ సెలెక్ట్ చేసుకుని మందిస్తే క్రానిక్ డిసీజెస్ క్యూర్ అయిపోతాయి. కానీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆ సీజన్ వచ్చేటప్పుడు మళ్ళీ వస్తాయి. అప్పుడు సల్ఫర్ వేస్తే కానీ క్యూర్ కావు. అంటే మళ్ళీ ఆ సీజన్కి వచ్చేటప్పటికి రికర్ అవుతూ ఉండే టెండెన్సీ ప్రతి సంవత్సరం ఆ సీజన్లో మళ్ళీ రికర్ అవుతూ ఉంటాయి. క్యూర్ చేసినా మళ్ళీ రికర్ అవుతూ ఉంటాయి. అంటే deepest layers of psora work చేస్తూ ఉంటుంది అక్కడ. అంచేత ఆ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళకి డ్రగ్ మళ్ళీ వేసిన తర్వాత సిమ్టమ్స్ డిసపియర్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ సల్ఫర్ టూ హండ్రెడ్ డోస్ వేయాలి. వేస్తే ఈ రికరెన్స్ అనేటువంటి టెండెన్సీ పోతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఇది ఒక పెద్ద మోడాలిటీ సల్ఫర్కి.
అది కామన్గా అందరికీ వర్తిస్తుంది సార్.
ఏ డ్రగ్ వాళ్ళకైనా సరే రికరెన్స్ మళ్ళీ వచ్చింది ఆఫ్టర్ ఏ లాంగ్ పీరియడ్ అని మీకు కనిపిస్తే మళ్ళీ ఇండికేటెడ్ డ్రగ్ వేసి దాంతో క్యూర్ అయిపోయిన తర్వాత ఒక మంత్ డేస్ టైం ఇచ్చి సల్ఫర్ టూ హండ్రెడ్ ఒక డోస్ ఇచ్చేయండి. నెక్స్ట్ సీజన్లో రికరెన్స్ ఉండదు. ఒకవేళ ఇంకా డీపర్గా ఉండి నెక్స్ట్ ఇయర్ సీజన్లో రికరెన్స్ వచ్చినట్లయితే మళ్ళీ క్యూర్ చేసి ఈ మాట సల్ఫర్ వన్ ఎం ఒక డోసు వేయవలసి ఉంటుంది నెక్స్ట్ పొటెన్సీ. అప్పటితో కట్ ఆఫ్ అయిపోతుంది. ఈ ఈ ప్రొసీజర్ మనకు గుర్తుండాలన్నమాట ఈ మోడాలిటీ వల్ల. Any doubts?
సల్ఫర్కి ఇనిమికల్ డ్రగ్స్ ఏమీ లేవా అండి?
ఉన్నాయండి. సల్ఫర్కి క్యాల్కేరియా కార్బో సల్ఫర్ తర్వాత, అంటే సల్ఫర్కి ముందు తర్వాత వేయకూడనటువంటి డ్రగ్స్ అంటూ ఒక క్యాల్కేరియా కార్బ్ తప్ప ఇంకేం లేదు సార్. అది కూడా సల్ఫర్కి తర్వాత వేయొచ్చు, క్యాల్కేరియా కార్బ్ తర్వాత సల్ఫర్ వేయకూడదు. అందుకని ఒకవేళ క్యాల్కేరియా కార్బ్తో క్యూర్ అయిపోయినటువంటి వాడికి సామాన్యంగా రికరెన్స్ ఉండదు. ఎందుకంటే సల్ఫర్ ఎంత పవర్ఫుల్ డ్రగ్గో క్యాల్కేరియా కార్బ్ కూడా అంత పవర్ఫుల్ డ్రగ్, అది కూడా యాంటీసోరిక్. కానీ ఒకవేళ రికరెన్స్ అంటూ కనుక ఉంటే లైకోపోడియము లాంగ్ ఇంటర్వల్తో త్రీ మంత్స్ తర్వాత ఓ డోసు వేసి మళ్ళీ ఇంకో త్రీ మంత్స్ తర్వాత సల్ఫర్ టూ హండ్రెడ్ ఓ డోసు వేసినట్లయితే ఇంకా రికరెన్స్ ఉండదు. క్లియర్గా ఉందండి. నెక్స్ట్ మోడాలిటీకి వెళ్తాం మనం. Itching aggravated from వారంత్ ఆఫ్ బెడ్, దురదలు కానీ, తామర కానీ, గజ్జి కానీ, చిడుము కానీ, కర్పాణి కానీ, స్కిన్కి సంబంధించిన ఏ ట్రబుల్ అయినా సరే దాంతో దురద కూడి ఉన్నప్పుడు వీడు వెళ్ళి పక్క మీద పడుకున్నాక ఆ పక్కకి వీడికి ఉన్న ఫ్రిక్షన్లో వచ్చినటువంటి వేడి వల్ల విపరీతమైన దురద పుట్టేసి దురదలు సడన్ గా ఎక్కువ అవుతాయి పడుకున్నాక. అది సల్ఫర్తో క్యూర్ అవుతుంది. ఇక్కడ మీరు కంపారిజన్ సోరినం రాసుకుని వెనక పేజీల్లో సోరినంకి ఎలా ఎక్కువ అవుతాయో అది నోట్ చేసుకోండి. ఇదే సెంటెన్స్ కొంచెం మార్పుతో సోరినంకి రాసుకోవాలి. Itching aggravated from undressing himself. ఇది సోరినం. ఆఫీస్ నుంచి కానీ బజార్ నుంచి కానీ ఇంటికి వచ్చి ప్యాంటు చొక్కా తీసేసి లుంగి వేసుకునేటువంటి, అంటే బట్టలు వదులు చేస్తుంది. ఆ పనికి విపరీతమైన ఇచ్చింగ్ పట్టుకుంటున్నాడు. అంటే గాలి తగలగానే ఎక్కువైపోతుంది వీడికి. వాడికి బెడ్ యొక్క వారం తగలంగానే ఎక్కువైపోతుంది సల్ఫర్ వాడికి. ఏ సార్? అందుకని ఈ రెండు గుర్తుండాలి. ఈ రెండు గుర్తుంటే ఏమవుతుందంటే సల్ఫర్కి కాంప్లిమెంటరీ డ్రగ్ సోరినం. అక్కడే రాసుకోండి ఆ వెనక పేజీల్లోనే. Psorinum is a very good complementary to sulphur. సోరి ఇంకా రాసుకోండి, కంటిన్యూ చేయండి. Psorinum completes the treatment of diseases, the treatment of diseases which are only half cured by sulphur, which are only half cured by sulphur. Yes sir? అంటే తాటిదన్నిన వాడు ఒకడైతే వాడు తలదన్నిన వాడు ఒకడు ఉన్నట్లు సల్ఫరే మిగతా డ్రగ్స్కి పనిచేస్తుంది. కానీ సల్ఫర్కి కూడా లొంగని సోరా కేసులకి సోరినం పూర్తి చేసేస్తుంది. సోరినం అనేటువంటి మందు ఎట్లా తయారు చేస్తారో తెలిసిన? గజ్జి పొక్కులో ఉన్నటువంటి చీము తీసుకుని ఆ చీము లింపు పొటెంటైజ్ చేస్తే one unit ninety nine units. ఈ మోస్తరుగా ఇలా చేసుకుంటూ వెళితే psorinum two hundred, psorinum one M, psorinum ten M వస్తుంది. సోరినంతో నివారణ కానటువంటి వ్యాధి అంటూ ఈ సోరాలో ఉండదు.
కానీ సోరా ఉన్నవాడికి సోరినం అని వేయకూడదు. సోరినం సిమ్టమ్స్ ఉన్నవాడికి సోరినం వేయాలి. పాపం ఈ బెంగాల్లో హోమియోపతి చేసేటువంటి వాళ్ళలో చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా I gave him one dose of Psorinum because he is having psora అన్నాడు ఆయన బెంగాలీ. అదేమిటయ్యా సోరినం ఎందుకు ఇచ్చా? The fellow is having psora అన్నాడు. That's all right, కానీ సోరినం సిమ్టమ్స్ ఆయన దగ్గర లేవు కదా అంటే no no why don't you give him one dose of Psorinum అన్నాడు. అన్యాయం. కెంట్ కెంట్ మెటీరియా మెడికలో ఈ పద్ధతిని కండెమ్ చేశాడు. This is called isopathy, this is not homeopathy అన్నాడు. అంటే అర్థం ఏంటి? సోరా ఉన్నవాడికి సోరినమున్ను, గనోరియా ఉన్నటువంటి వాడికి మెడోరినమున్ను. అంటే గనోరియం పాయిజన్ ని పొటెంటైజ్ చేసింది. సిఫిలిస్ ఉన్నవాడికి సిఫిలినమున్ను వాడటం అనేటువంటిది కొంతమంది హోమియోపతి డాక్టర్లు చేస్తున్నారు, తనండి అన్నాడు కెంట్. ఇది వాడకూడదు. ఎప్పుడు వాడాలి? సోరినం సిమ్టమ్స్ ఉన్నవాడికి సోరినము, మెడోరినం సిమ్టమ్స్ ఉన్నవాడికి మెడోరినం, అలా వాడాలి. హోమియోపతిక్ బేస్ మీద వాడాలి కానీ ప్రిన్సిపల్ మీద. వాడికి సోరా ఉంది కాబట్టి సోరినం కాదు. సోరా ఉండి సల్ఫర్ సిమ్టమ్స్ ఉంటే సల్ఫర్ వాడాలి. సోరా ఉండి క్యాల్కేరియా కార్బ్ సిమ్టమ్స్ ఉంటే క్యాల్కేరియా కార్బ్ వాడాలి. సోరా ఉండి లైకోపోడియం సిమ్టమ్స్ ఉంటే లైకోపోడియం వాడాలి. అందుకని ఇవన్నీ కూడా యాంటీసోరిక్ డ్రగ్స్. ఏమండి అంటే కారణం వాడికి ఉన్నటువంటి టోటాలిటీ ఆఫ్ the symptoms అవ్వాలి కానీ కారణాలు మనం ఇమాజిన్ చేసినవి కాకూడదు అన్నాడు కదా హ్యానిమను. అది ఇది కనుక సోరినం ఇప్పుడు రాసుకున్నటువంటి వాటిలలో ఇంకొక సెంటెన్స్ కూడా యాడ్ చేసుకోండి. Sulphur should not be given after Psorinum. అదే సోరినం తర్వాత సల్ఫర్ ఇవ్వచ్చు కానీ, అదే సల్ఫర్ తర్వాత సోరినం ఇవ్వచ్చు కానీ ఇస్తే చక్కగా పనిచేస్తుంది. సోరినం తర్వాత సల్ఫర్ ఇస్తే ఏం పనిచేయదు. రాసుకోండి, there is no use at all. The dose of sulphur is simply wasted. Sometimes the previous dose లేదు, వేయకూడదు. ఏమండి ఇంకా సోరినం కింద ఇంకొకటి రెండు సెంటెన్స్ రాసుకోండి. Acids should not be given as medicines before or after Psorinum. Before or after Psorinum అంటే అంటే మనకి హోమియోపతి మందుల్లో యాసిడ్ ఫాస్ అంటాం, అంటే ఫాస్ఫరిక్ యాసిడ్. సోరినంకి ముందు కానీ తర్వాత కానీ ఇస్తే జబ్బు చేస్తుంది. అలాగే యాసిడ్ నైట్రిక్ ఇవ్వకూడదు. యాసిడ్ ఎసిటిక్ అంటే ఎసిటిక్ యాసిడ్, యాసిడ్ పిక్రిక్, వీటిల్లో ఏవి కూడా ఇలాంటివి యాసిడ్స్ అనే మందులు సోరినంకి ముందుగానే తర్వాత కానీ ఇస్తే చాలా అపకారం జరుగుతుంది పేషెంట్కి. అంటే ఇనిమికల్స్ అనమాట. ఇంకొక సెంటెన్స్ కూడా రాసుకోండి సోరినం దగ్గర, ఈ ఇన్ఫర్మేషన్ ఫినిష్ అవుతుంది. ఇంకో సెంటెన్స్ కూడా రాసుకోండి, యాసిడ్ పిక్రిక్. ఇంకా చాలా యాసిడ్స్ ఉన్నాయి హోమియోపతిలో మనం ఉన్న వాటిలో. Acid oxalic, carbolic acid two హండ్రెడ్లో మామూలుగా వాడుతూ ఉంటాం, ఇట్లాంటివి వాడకూడదు దీనికి ముందు వెనక. ఇంకో సెంటెన్స్ కంటే రాసుకోండి, Animal poisons animal poisons as medicines animal poisons as medicines should not be administered should not be administered. Animal poisons as medicines should not be administered before or after Psorinum. ఏమండి, ఎపిస్ అనే మందు ఉంది, ఎపిస్ మెలిటస్ అంటే తేనెటీగ యొక్క కుట్టేటువంటి ముళ్ళులో ఉన్న పాయిజన్, దాంతో తయారు చేస్తారు ఈ మందు. కనుక సోరినంకి ముందు కానీ తర్వాత కానీ ఇది వాడితే జబ్బు చేస్తుంది. అలాగే క్యాంథారిస్ వాడరాదు సోరినంకి ముందు కానీ వెనక కానీ. శరీరం మీద కాలితే బొబ్బలకి ఏం చెప్పాం, పైన క్యాంథారిస్ అద్దమన్నాం. సోరినం వేసి ఉన్న వాడికి గనక బొబ్బలకు ఎక్కితే క్యాంథారిస్ అద్దరాదు. ఇంకోటి ఎకినేషియా అద్దాలి, అది మళ్ళీ చెబుతాం. లోపలికి కూడా క్యాంథారిస్ వేసేటువంటి కొన్ని జబ్బులు ఉన్నాయి, వాటికి సోరినంకి ముందు వెనక ఇది వేయరాదు. ఎందుకంటే క్యాంథారిస్ అనేటువంటి మందు దేని నుంచి తయారు చేస్తారండి? ఒక రకమైనటువంటి పాయిజనస్ ఫ్లై ఈగ, దాని నుంచి తయారు చేస్తారు, వేసుకుంటారు. అలాగే లెకసిస్ సోరినంకి ముందుకి వెనక్కి వాడకూడదు. లిస్ట్ రాసుకోవాలి మీరు, ఎందుకంటే ఇదే చాలా ముఖ్యం. వాడకూడదు జాగ్రత్తగా తెలియాలి. లెకసిస్ దేని నుంచి తయారు చేస్తారు? ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక ఇరవై అడుగుల పొడుగును ఇంత లావు ఉన్నటువంటి ఘోర మహాసర్పం. It is called the African bush master అంటారు ఆ స్నేక్ని. దాని గరళం పొటెంటైజ్ చేస్తే లెకసిస్ అనేటువంటి మందు ఈ డిఫ్తీరియా అనేటువంటి ఘోర వ్యాధి చాలా మంది పిల్లలు చనిపోతారు. అలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది బతికి రక్షింపబడ్డారు దాని చేత. అది కావాలి లెకసిస్, అది పనిచేస్తుంది సార్. డిఫ్తీరియా డిఫ్తీరియా మొదలైనటువంటి.
రోగం వేరు, వ్యాధి వేరు.
అలాగే లెకసిస్ యానిమల్ పాయిజన్ కనుక సోదరునికి ముందుగానే వెనక కానీ వాడరాదు. అలాగే నజా అనే డ్రగ్ ఉంది హోమియోపతిలో. నజా అంటే నాగము, అంటే కృష్ణ సర్పము, నల్లత్రాచు అంటారు చూడండి, దాని విషయం నజా అంటే. క్రోటాలస్ అనేటువంటి మందు వాడరాదు. ఇది రక్తపింజరి యొక్క గరళం. టైఫాయిడ్ మొదలైన వ్యాధుల్లో వచ్చే నాలిక నోరు పూసి నోట్లోంచి రక్తం వస్తూ ఉంటుంది. పెదవులు నాలిక బద్దలవుతాయి, ముక్కుల్లో రక్తం వస్తుంది బద్దలవుతాయి, గొంతులోంచి రక్తం వస్తుంది, యూరిన్లోంచి రక్తం వస్తుంది, రక్తంలోంచి రక్తం వస్తుంది. అంటే చనిపోబోయే ముందు వచ్చేటువంటి మహాఘోర లక్షణముల్లో ఇది వేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో సేవ్ అయినటువంటి వాళ్ళు నూటికి డెబ్బై ఐదు మంది. ఇది సూర్యనంకి ముందు వెనక వాడరాదు క్రోటాలస్. తర్వాత అలాగే క్రోటాలస్ వైపరా, ఈ మందు కూడా సూర్యంకి ముందు వెనక వాడరాదు. ఏమిటిది? నల్ల పోటల పింజరి, ఇంతలా ఉంటుంది చూడండి, మచ్చలు ఉంటాయి ఒంటి మీద, దాని విషయం ఇది. కొన్ని అతి తీవ్ర విషజ్వరములు నలభై ఎనిమిది గంటల్లో చచ్చిపోతాడు పేషెంట్, అలాంటి జ్వరాలు వస్తాయి. వచ్చినప్పుడు చూస్తూ ఉండగా ఫుల్ స్టాప్లు పెట్టినట్టు నల్లని మచ్చలు వస్తాయి. అంటే క్యాపిలరీస్ బద్దలై నల్ల రక్తం మీరు చూస్తూ ఉండగా మచ్చబడుతుంది ఒంటి మీద.
అలాంటి వాటిలో ఇది వేస్తే నాలుగు గంటల్లో కంట్రోల్ అయిపోతుంది, బతుకుతారు. లేకపోతే సామాన్యంగా చనిపోతారు. అలాగే మనుషులకి ఒంటి మీద కరిమేహపు నల్ల మచ్చలు వస్తాయి. డేంజరస్ ఏమి లేదు కానీ మచ్చలు అలా పెరుగుతూ ఉంటాయి. లేదా కొంతమందికి ఇలా నల్లగా కలర్ మాడిపోతూ ఉంటుంది. వాళ్ళకి ఈ డ్రగ్ సరైనటువంటి డోసులో సరైనటువంటి రిపిటేషన్ పొటెన్సీలో వేస్తే తమాషగా మచ్చలన్నీ అలాగా మాడిపోయి మంచి కలర్, మామూలు కలర్ వచ్చేస్తుంది. ఈ మందు వాడేటప్పుడు కూడా సూర్ణంకి ముందు వెనుక వాడరాదు. ఇలాగే టారెంటులా అనేటువంటి ఔషధం ఉన్నది. గ్యాంగ్రీన్ మొదలైనటువంటి వ్యాధుల్లో అంటే వచ్చినటువంటి పుండు మహాఘోర విషం అయి ఒక రెండు మూడు రోజుల్లో పేషెంట్ చనిపోయేటువంటి, కాలు ఇక్కడికి యాంపుటేట్ చేయండి అంటూ ఉంటారు ఎలోపతిలో. యాంపుటేట్ చేస్తే అక్కడ వస్తుంది, మళ్ళీ పైన యాంపుటేట్ చేయమంటారు. ఇలాంటివి అతి భయంకరములైనటువంటి gangrenous ulcers, very poisonous ulcers, septic conditions of fevers. ఇరవై నాలుగు గంటల్లో సెప్సిస్ వచ్చి ఒక కురుపు వచ్చి అది చూస్తూ ఉండగా ఎర్రబడి, చూస్తూ ఉండగా ఆరేడు గంటల్లో నల్లబడి ఆ ఫీవర్తో ఆ కురుపుతో చనిపోతారు. అట్లాంటి వాటిలలో ఇది వేస్తారు. ఇదేమిటిది? టారెంటులా అంటే ఒక రకమైన భయంకరమైన విషపు సాలెపురుగు ఇంతలా ఉంటుంది. దాని వీపు మీద రంగులు రంగుల రత్న కంబళి అంటే రగ్గులాగా ఉంటుంది రంగులు ఆ సాలిపురుగు ఒంటి మీద. అది ఆ మందు. దీనికి ఒకటే లక్షణం ఉంటుంది. ఈ గ్యాంగ్రీన్ ఉన్న వాళ్ళకి, ఈ సెప్టిక్ ఫీవర్ ఉన్న వాళ్ళకి ఆ బాధ ఏం చేసినా తట్టుకోలేరు. రేడియో కానీ టేప్ రికార్డులో కానీ మంచి పాట ఏదన్నా వేస్తే మ్యూజిక్ అలా నిద్రపడుతుంది. అంటే ఈ డ్రగ్ వేయమని అర్థం. Amelioration by music, wonderful symptom దీనికి. వాడు బతుకుతాడు పేషెంట్ ఈ మందు వేస్తే. ఇలాంటి మందులు ఏవి కూడాను సూర్యునికి ముందు కానీ వెనక కానీ వేయరాదు, వేరే గుర్తుంచుకోవాలి ఇవన్నీ. ఇంకా ఏమిటున్నాయి మా కామన్గా వాడే డ్రగ్స్ ఇంకా చాలా ఉన్నాయనుకో, కామన్గా వాడే వాటిలో పొరపాటు పడకుండా ఉండేటువంటి డ్రగ్స్. అలాగే బ్యూఫో, బ్యూఫో అనగా చిరుకప్ప అంటాం. దాని మెడ మీద కొన్ని గ్రంథులు ఉంటాయి, అందులోంచి పాయిజనస్ మ్యాటర్ వస్తుంది. అది తీసి పొటెంటైజ్ చేస్తే ఈ డ్రగ్ అవుతుంది.
పిల్లలలో ముట్టు దోషము, పిట్ట దోషము, చూపుడు దోషము అని అంటారు. ఏ మందులు వేసినా పనిచేయవు, పిల్లలు ఎండిపోయి బోనీగా అయిపోయి చివరికి చచ్చిపోతారు. ఇది వాళ్ళని బతికిస్తుంది. అంతేకాక పుట్టేటప్పటికి కంజెనిటల్ ఇడియట్స్గా ఉన్నటువంటి కేసులు, అంటే సిఫిలిటిక్ మయాజం ఉన్న పేరెంట్స్కి పుట్టినటువంటి పిల్లల్లో చాలా మందికి ఇది రక్షిస్తుంది. అంటే వయస్సుతో పాటు తెలివి రాకపోవటం, నడవకపోవటం, పాకకపోవటం, చదువు మొదలైనవి లేకపోవటం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని అయోమయంగా, ఇట్లాంటి వాళ్ళకి వేయవలసినటువంటి డ్రగ్స్లో ఇది ముఖ్యమైనటువంటిది. అంటే దీని సిమ్టమ్స్ చూసుకుని వేయాలనుకోండి, కొంచెం మామూలుగా తెలివిగా ఉన్న వాళ్ళలో కూడా అబ్నార్మాలిటీస్ ఆఫ్ సెక్స్ అనేటువంటి ఇన్స్టింక్ట్స్ ఒక రకమైన ఇడియసీ వల్ల వస్తాయి. అంటే హోమోసెక్షువలిజం మొదలైనటువంటి హారిబుల్ ఇన్స్టింక్ట్స్ ఉన్నటువంటి వాళ్ళలో క్యూర్ చేయడానికి ఈ డ్రగ్ బాగా పనిచేస్తుంది. ఈ మందులు ఏవి కూడా సోరినంకి ముందుగానే వెనక కానీ వాడవు. కనుక సోరినంతో సల్ఫర్ కంపారిటివ్ స్టడీ ఇది. సోరినంకి ఇలాంటి బాధలు ఉన్నటువంటి వాళ్ళందరికీ దురదలు ఉంటాయి. ఆ ఉన్నటువంటి దురదలు ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేటప్పటికి బట్టలు విప్పేసి లుంగి కట్టుకుంటూ ఉండగా ప్రారంభమవుతుంది షో. సల్ఫర్కి అయితే పక్క మీద పడుకుని ఉండగా ప్రారంభం అవుతుంది, అంటే సెకండ్ షో అనమాట వాడు నైట్. ఇది సల్ఫర్కి సోరినంకి తేడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మోడాలిటీ దగ్గరికి వద్దాం మనం. Headache after evening meal increasing into the night. మనం నైట్ మీల్ అని రాసుకోవచ్చు, ఫారినర్స్ ఈవినింగ్ మీల్ అని రాస్తారు. వాళ్ళకు ఈవినింగ్ అంటే రాత్రి తొమ్మిదిన్నర లోపల ఈవినింగ్ అంటారు యూరోపియన్ కంట్రీస్లో. ఎందుకంటే దాదాపు ఎనిమిదిన్నర దాకా సూర్యుడు కనిపిస్తూ కొంచెం ఎండమసు కనిపిస్తూ ఉంటుంది ఆ దేశాల్లో, అందుకని ఈవినింగ్ మీల్ అని రాస్తారు వాళ్ళు. ఫ్రాన్స్లో కానీ బెల్జియంలో కానీ ఇంగ్లాండ్లో కానీ మీరు వెళ్ళి చూస్తే రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు మన సాయంత్రం మసుగు ఉంటుంది చూడండి, సంధ్య మసుగు అలా ఉంటుంది. తర్వాత కానీ చీకటి పడదు. ఈవినింగ్ మీల్ అంటే నైట్ మీల్ అనమాట మనకి. ఇంక్రీజింగ్ ఇంటూ the night, రాత్రి భోజనం చేయగానే బళ్ళను వచ్చేస్తుంది తలకాయ నొప్పి వచ్చి రాత్రి రాను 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 ఇంక్రీజ్ అయిపోతుంది, పెట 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 పెటలాడిపోతుంది బుర్ర. సామాన్యంగా తెల్లవారుజామున మూడు నాలుగు మధ్యన తగ్గిపోతుంది. ఇలాంటి తలనొప్పులు రికరెన్స్ యొక్క నేచర్ ఉన్నవి చూసుకుని సల్ఫర్ వేసినట్లయితే క్యూర్ అయిపోతుంది. అంటే ఒక డోసులో క్యూర్ కాదు, ఒక డోసులో బెటర్ అవుతుంది. బెటర్ అయి మళ్ళీ రికర్ అయినప్పుడు మళ్ళీ వేస్తే ఇంకా కొంత బెటర్ అవుతుంది. కనీసం ఇట్లాంటి హెడేక్స్ తగ్గడానికి minimum period of six months పడుతుంది.
వీటి పార్శ్వపు నొప్పులు, మైగ్రేన్ హెడేక్స్ ఇట్లాంటివి తగ్గడానికి, నేట్రమూర్ హెడేక్స్ కానీ, సల్ఫర్ హెడేక్స్ కానీ, సిఫిలినం హెడేక్స్ కానీ తగ్గడానికి మినిమం పీరియడ్ సిక్స్ మంత్స్, అంటే కంప్లీట్ క్యూర్కి. అంచేత మరి డోస్ వేసుకుని ఇంకా తగ్గినట్టు లేదు అని అనరాదు. అంటే యాస్ప్రో భాషలో వీటితో మాట్లాడరాదు. యాస్ప్రో అంటే మనము అది కలిసి కాపురం చేస్తూ ఉండాలి లైఫ్ లాంగ్గా. తగ్గుతూ ఉంటుంది కానీ ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు అది ఫెయిత్ఫుల్ అంటే వివాహ బంధం లాంటిది, దాంతో అనుబంధం అంటే పురోహితుడు ఎప్పుడు కూడా ఉండాలి, డాక్టర్. ఇది క్యూర్ అయ్యేటప్పటికి హోమియోపతిలో టైం పడుతుంది కానీ క్యూర్ అయిన తర్వాత మళ్ళీ లైఫ్లో పూర్తి డైవర్సే, వాళ్ళకి మనకి సంబంధం లేదు, అలా వచ్చేస్తుంది హెడేక్. తర్వాత next nerve pains at twelve noon and twelve in the night. మధ్యాహ్నం పన్నెండింటికి కానీ రాత్రి పన్నెండింటికి కానీ మొదలెట్టి అలాగా నరాలు లాగేసేస్తాయి. ఒంట్లో ఉన్న నరాలు, తలకాయలో ఉన్న నరాలు లాగేస్తూ ఉంటాయి. రా రాత్రి పన్నెండింటికి మొదలెట్టినట్టే అయితే ఓ అరగంట, గంట, గంటన్నర అలా నిద్రలో మెళుకు వచ్చేసి ఇక మళ్ళీ నిద్ర పట్టదు, డిస్టర్బెన్స్ ఉంటుంది. కానీ న్యూరాల్గిక్ పెయిన్స్ అంటారు. అంటే ఈ నరం ఇలా లాగేస్తూ ఉంటుంది లోపల నుంచి, ఈ చెయ్యి అంతా నరం అంతా జాలుగా లాగేస్తుంది ఆ టైంలో. పన్నెండింటికి మొదలెడతాయి రాత్రి, తీరుబడిగా పనులన్నీ అయిపోయి పడుకున్నాక. అది ఇది దీంతో పాటు ఇంకోటి నోట్ చేసుకోండి.
అంటే ముందు ముందు రెండు నైట్ కాకుండా ఎనిమిది గంటలు ఆరు డ్రగ్ తర్వాత.
ఈ డ్రగ్ కాదు, అది ఇంకో మందు వస్తుంది. ఈ మందు ఈ మందుకు సరిపోతే పన్నెండింటి నుంచి సడన్ గా ఎక్కువ అవుతాయి. అంతకుముందు ఉంటాయి కానీ పన్నెండింటి నుంచి భరించలేకుండా ఉంటాయి అది. అలాగే.